హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఆ అమ్మదయ అందరి మీద ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏంటనేది వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే చాలామంది నాకు నోటిఫికేషన్ రూపంలో రావటం లేదక్క అని అడుగుతున్నారండి. అది ఎందుకు రావట్లేదు ఏమో నాకైతే తెలియదండి. అయితే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడైతే వీడియో పెడతానో అప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చిద్ది. చాలామంది చెప్తున్నారండి నాకు, చాలామంది రావట్లేదు వీడియో పెట్టంగానే వచ్చిద్ది ఇదివరకు, ఇప్పుడు రావట్లేదు ఎందుకని ఏమో అని చెప్తున్నారు. అందుకని తప్పకుండా మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ ఆప్షన్ అని ఉంటుందండి, ఆ ఆల్ ఆప్షన్ని ఆన్ చేసి పెట్టుకుంటే అప్పుడు నేను ఎప్పుడు పెడితే అప్పుడు మీకు ఖచ్చితంగా వచ్చిద్దండి. తప్పకుండా చూడండి, సరేనా? ఇంక ఇదిగోండి, ఈరోజైతే ముగ్గు ఇలా వేసుకున్నానండి. వాకిలి జిమ్మి కళ్ళాపు జల్లాను. కళ్ళాపు జల్లేసి ఇక తలస్నానం చేసి వచ్చానండి. తలస్నానం చేసి వచ్చి ఇంకా ఇలాగ ముగ్గేసుకుంటున్నాను. ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి. ఎలా ఉందండి ముగ్గు? ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అది 16 దళాల పద్మం అనమాట. అంతగా నాకు ముగ్గులు రావండి, ఏ వచ్చినాయి వచ్చినట్టుగా వేసుకుంటా వస్తున్నాను. అది గుర్తుకొచ్చినట్టుగా అది కూడా అలా ఈరోజు ఈ ముగ్గు గుర్తొచ్చిందండి. ఇంక ఈ ముగ్గు వేసాను. ఈ ముగ్గు ఇంతవరకు వేయలేదు అనుకుంటా అండి నేనైతే, గుర్తులేదు నాకైతే. వేసానో వేయలేదో కూడా గుర్తులేదు. తప్పకుండా కామెంట్ చేయండి ముగ్గు ఎలా ఉందో కూడా. ఇంకా అలా వేసుకున్నానండి నేనైతే. ఇక గడపలకి పసుపు అది రాయొచ్చో రాయకూడదు తెలియదండి, అయ్యగారిని అడగాలి. ఆ పసుపు కుంకుమ వరకు అయితే వేసుకోవచ్చమ్మా అని చెప్పారు, కానీ అయినా నేను వేయట్లేదు. ఇదిగోండి ముగ్గు రంగులు అనమాట నేను వేసేది. మూడో నెల వచ్చిన దాకా కొద్దిగా కొద్దిగా ఉంటుంది కదండి, కొద్దిగా గట్టిగానే ఉంటుంది కదా, అందుకని ఇంకా ఏం వేయట్లేదు, రంగులు మాత్రమే వేస్తున్నాను. పూజలు అయితే చేసుకుంటున్నానండి, నిత్య దీపారాధన వరకే చేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి, ఇక మా వారు లేచి ఇంకా టీ పెట్టారనమాట. అసలు బాగోలేదండి, అస్సలు అంటే అస్సలు బాగోలేదు. ఇంకా అందుకని ఇక నేను చిన్నగా చేసుకుంటున్నాను అనమాట పని. ఇంకేం చిన్నగా చేసినా మనకి రొటీన్గా మనకి ఇంట్లో జరగాల్సింది జరగాల్సిందే కదండి, అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి మీరు అంతేనా? నేనైతే ఇంతేనండి. ఇక మనకి ఎటు లేవగానే టీ తాగటం అలవాటు కదా. ఇక అలాగే మా వారు లేచి టీ పెట్టారు. ఇక టీ తాగేసానండి. తాగేసిన తర్వాత ఇక ఈరోజు వచ్చేసి టిఫిను బొంబాయి రవ్వ ఉప్మా చేస్తున్నానండి. అంటే కొంతమంది సూజీ రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ అంటే కొంతమందికి అర్థమైంది కదా. మేమైతే బొంబాయి రవ్వ అనే అంటామండి మా సైడు. ఇక బొంబాయి రవ్వ ఉప్మా చేద్దాము. దాంట్లోకి మన కారపొడి చూపించా కదండి నేను ఎలా వేసుకుంటాను అనేది. ముందు వీడియో పెట్టానండి, ఆవిరికుడు ఇడ్లీ అని పెట్టాను, దాంట్లో వేసుకున్నాను అనమాట కారపొడి. అది ఎలా వేసుకున్నాను అనేది ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి, తప్పకుండా చూడండి. చూసి మీరు వేసుకొని తప్పకుండా కామెంట్ చేయండి, తినేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఆ కారపొడి ఉంది, ఇక దానికి తోడుగా ఇక పప్పుల చట్నీ చాలా అంటే చాలా బాగుంటుందండి పప్పుల చట్నీ. ఎప్పుడైనా మీరు తిన్నారా? ఒకసారి తిని చూడండి. ఉప్మా రవ్వకి అంటే బొంబాయి రవ్వ ఉప్మాకి పప్పుల చట్నీ అనమాట తోడు. ఆ కారపొడి చల్లుకోవచ్చండి, బాగుంటుంది. కానీ ఇంకా చట్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా, ఇంకా కొంచెం తినబుద్ధి అయిద్దని. నాకైతే అసలు ఇష్టం ఉండదండి, మా వారికేమో ఎంత ఇష్టమో ఆ బొంబాయి రవ్వ ఉప్మా అంటే పండగే, అంత ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఆయనకు నచ్చింది చేసి పెట్టడమే కదా మన డ్యూటీ, అంతేనా? ఇక అందుకని ఇంక ఈరోజు అది చేస్తున్నా. ఇంక ఇదిగోండి మా ఇంటి దగ్గర ఒక కుక్క ఉందండి, వాళ్ళు ఇంట్లోనే పెంచుకుంటున్నారు కానీ అది ఇంట్లో ఉండట్లేదు అనమాట, ఇక బయట బయటే ఉంటుంది. ఇంక అందుకని దానికి ఆకలి అయినప్పుడల్లా వచ్చిద్ది అనమాట. ఇక వచ్చినప్పుడల్లా ఇక అన్నం ఉందనుకోండి సద్దన్నం, ఇంకా అలాగే ఉంచేస్తాను, వాడు వస్తాడని తెలుసు. ఇంకా ఇదిగోండి వీడే, ఇంకా వాడు వస్తాడని తెలిసి ఇంక నేను ఉంచుతాను అనమాట సద్దన్నం పడేయకుండా. ఇక పెరుగు లేకపోతే ఏదన్నా ఆ రోజు వాడు వచ్చేటప్పటికి వాడు అదృష్టం అండి, ఏదైనా చికెన్ కర్రీ ఏదైనా ఉందనుకోండి, ఇక ఆ చికెన్ కర్రీ వేసి పెడతాను, లేకుంటే పెరుగేసి పెడతాను, అలా ఏది ఉంటే అది పెడతాను, చక్కగా తినేసిద్దండి. పాపం ఆకలైనప్పుడు మాత్రం వచ్చిద్దండి. అది 2 రోజులకు ఒకసారో 3 రోజులకు ఒకసారో అలా వచ్చిద్ది అనమాట. నీకు ఆకలి అసలు మాటలు కూడా చక్కగా అర్థమవుతాయండి దానికి. ఇంకా అన్నం తినింది అనుకోండి, ఇంక రేపు రాపోమ్మా ఎల్లు నీకు ఆకలి అయిద్ది కదా అప్పుడు రాపోయేస్తానంటే చక్కగా వెళ్ళిపోయిద్దండి మెలకుండా తినేసి. దాని ప్లేటు పైన పెట్టాను, ఆ పైన పెట్టిన దానికి దుమ్ము పడిందండి. నేను కడిగి పెట్టాల్సింది నేను అలాగే ఉంచేసేటప్పటికి దుమ్ము పడి బాగలేదు, ఇంకా అందుకని ఇక బండ మీదే పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఇక వంటగదిలోకి వచ్చాను మళ్ళీ వెంటనే. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ కోసి రెడీగా పెట్టుకున్నానండి. కరివేపాకు కూడా కడిగి రెడీగా పెట్టుకున్నాను. అంటే మీకు తెలియదని కాదులేండి, నేనైతే ఎలా చేసుకుంటానో నా స్టైల్ ఏంటి అనేది నేను వీడియోస్లో చూపిస్తూ వస్తున్నానండి, అంతేను. నేనైతే ఇలాగే చేసుకుంటాను అనమాట. ఇంకా అన్నీ తాలింపు వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి రెడీగా పెట్టుకున్నా కదా, ఇక అవి తాలింపు వేసేసాను. ఇక కరివేపాకు కూడా వేసేసుకుంటే కమ్మన వాసన వచ్చిందండి కరివేపాకు. ఎక్కువ మనం ఎక్కువ కరివేపాకు ఎక్కువ వాడుకోవాలండి.
ఎక్కువ వాడుకున్నాం అనుకోండి మన కంటికి, నరాలకి, కంటికి చాలా అంటే చాలా మంచిదంటండి. ఆల్రెడీ చూపు తగ్గిందండి, ఎందుకు వచ్చింది? మనం కరివేపాకు కొంచెం ఎక్కువ వాడుకున్నాం అనుకోండి వచ్చే ప్రాబ్లం ఎటు రాకుండా ఏం ఆగదు కదా, ఉన్నదాన్నైనా కొద్దిగా తగ్గించుకోవచ్చు కదా అని చెప్పి నేను కొంచెం కరివేపాకు ఎక్కువే వాడతాను. కరివేపాకు కొత్తిమీర రెండు ఎక్కువ వాడుతూనే ఉంటానండి. అయితే కొత్తిమీర లేదులేండి, కరివేపాకు ఒకటే ఉంది. ఇక అలాగే ఇంకా ఆ గిన్నెలోకి రవ్వ తీసి పెట్టుకున్నానండి. అంటే నేను ముగ్గురికి చేస్తానండి, అంటే మా ఇంట్లో పనమ్మాయి కూడా ఉంటుంది కదా, ఇక తన కోసం కూడా చేస్తానన్నమాట. ఏ టిఫిన్ చేసినా తనకు కూడా పెట్టేటట్టుగా చేస్తాను. ఇంకా అలాగే ఇంకా ఆ కప్పుతో తీసుకున్నాను. ఆ కప్పుతో నా 3 కప్పులన్నర ఎసురు పోసానండి. ఇక దానికి తగినంత ఉప్పు వేసాను. ఇక చట్నీ వేసి పెట్టుకుందాం అని చెప్పి ఇక అన్నీ పక్కన పెట్టుకున్నానండి. అవి తీసుకొని ఇంకొన్ని రవ్వ తీసి పెట్టుకున్నా కదా గిన్నెలోకి, దాంట్లో నేను నెయ్యి ఉంటే నెయ్యి కలుపుతాను, లేకుంటే నూనె ఉంటే నూనె అయినా కలుపుకోవచ్చు. కానీ నా దగ్గర నెయ్యి ఉందండి. నెయ్యి వేసి కలిపి పెట్టుకొని చేసుకుంటే ఉప్మా అసలు భలే ఉంటుందండి. నేను చేసినట్టుగా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలాగ మీరు కూడా చేస్తారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాగ మీరు కూడా చేస్తారా? అలాగ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ఎంచక్క నెయ్యి వాసన వచ్చిద్ది, ఆ స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. ఉప్మా స్మూత్గా ఉంటుంది, అసలు కమ్మగా ఉంటుందండి. ఇంకా అలా కలిపి పెట్టేసాను, ఒక పక్కన పెట్టేసాను. ఇక పప్పుల చట్నీ కూడా వేసుకోవాలండి, వేసుకుందామని చెప్పి అన్నీ పచ్చిమిరపకాయలు అన్నీ వేసే, చిన్నులపాయలు పచ్చిమిరపకాయలు వేసాను. ఈరోజు శనక్కాయ పప్పుల చట్నీ వరకే చేస్తున్నాను. శనక్కాయ పప్పుల చట్నీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అంటే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే శనక్కాయ పప్పులు తీపి కదండి, అందుకని కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి అంత తీపి అని అనిపించదు. కొంచెం కారంగా ఉందనుకోండి చక్కగా కమ్మగా ఉంటుందండి. అసలు మా వారైతే ఆహా భలే ఉంది, బాగుంది, బాగా రుచిగా ఉందని అని చెప్పి చెప్తున్నారు. మనం చేసుకునే తినేదే అంతంత మాత్రం కదండి. ఆ తినేదేందో కొంచెం నీట్గా శుభ్రంగా చేసుకొని తిన్నాం అనుకోండి, మన ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది, హెల్త్కి హెల్త్కి బాగుంటుంది. మనకు కొంచెం తినాలన్నా తినబుద్ధి అయిద్ది, అంతేనా? ఇంకా అదిగోండి, ఇక పప్పుల చట్నీ కూడా వేసా కదా, ఇక ఆ రవ్వ ఏమో కలిపి పెట్టుకున్నా కదా, ఇక ఎసురు కూడా కాగిపోయినాయి, దాంట్లో పోసేసుకుంటున్నాను. వ్యూస్ తగ్గుతున్నాయండి, ఎందుకు తగ్గుతున్నాయో తెలియదు. అలాగే లైక్స్ పెట్టండి, లైక్స్ పెడితే యూట్యూబ్ కొంతమందికి రికమెండ్ చేసిద్దంట. అందుకని నేను మరీ మరీ లైక్స్ పెట్టమని అడుగుతున్నాను. మరి నేను చెప్పినందుకు పెట్టట్లేదో, నేను అడుగుతున్నానని పెట్టట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. తప్పకుండా లైక్స్ పెట్టండి. లైక్స్ మీరు ఇచ్చే ఒక లైకు నేను పడిన రోజంతా రోజు మొత్తం కష్టపడతానండి నేనైతే. ఒక వీడియో చేయాలంటే ఎంత కష్టమోనండి. మిమ్మల్ని సంతోషపరంగా అంటే మీకు నచ్చినట్టుగా చేయాలి కదా. అందువలన కనీసం నాకు 8-9 గంటలు పట్టిద్దండి నాకు. మళ్ళీ వీడియో ఎడిటింగ్ అంతా తీసుకొని వీడియో ఎడిటింగ్ అంతా చేసేటప్పటికి 3 గంటలు పట్టిద్దండి. అందుకనే నేను పడిన కష్టానికి మీరు ఇచ్చేది ఒక లైక్ మాత్రమే. ఆ లైక్ మాత్రమే నేను అడుగుతున్నాను అనమాట మరి రిక్వెస్ట్గా. మీరు పెట్టే లైక్కి నేను ఎంతో పడిన కష్టం కూడా మర్చిపోతానండి నేనైతే. అందుకనే తప్పకుండా లైక్స్ పెట్టండి అని మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఏదో చూసి వెళ్ళిపోతున్నారు అంతవరకేను, అలా వెళ్ళొద్దండి. తప్పకుండా లైక్స్ పెట్టి, ఏం లేదండి వీడియో ఇప్పుడు మీరు చూశారు కదండి, మీలాంటి వాళ్ళకి ఇంకొకళ్ళకి చూపించిద్ది, అలా రికమెండ్ చేసిద్ది అనమాట. అందుకనే నేను మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, అందుకని నేను చెప్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి రవ్వ వేసేసుకున్నా కదా, ఇంకా అయిపోయిందండి. ఇంకా అన్నీ కలబెట్టేసుకుంటున్నాను. అంటే ఒక కప్పు రవ్వకి 3 కప్పులన్నర నీళ్ళు చక్కగా సరిపోద్దండి ఎసురు. ఇంకా అలా వచ్చిద్ది అనమాట, పలుసగా ఉండదు అలాగని జోరుగా ఉండదు అనమాట. ఇంకా ఇలాగైతే నేను అయిపోయింది ఉప్మా కూడా, చట్నీ కూడా ఇదిగోండి పప్పులు చట్నీ తాలింపు వేసేసాను. ఇక మా వారికి పెట్టివ్వాలి, బయట కూర్చొని ఉన్నారు, ఊరెళ్ళే పని ఉందండి మా వారు, ఇంకా అందుకని ఇంకా కూర్చొని ఉన్నారు. అందుకే ఉదయాన్నే లేచి గబగబా పని చేస్తున్నాను, టిఫిన్ చేసేసేద్దాం ముందు, ఆయన తినేసి వెళ్ళిపోతారు కదా అని గబగబా చేస్తున్నాను అనమాట. ఈరోజు మా వారు ఊరు వెళ్ళిపోతే ఇంకా నాకు పెద్దగా పని ఉండదండి, మా వారు ఉన్నంతసేపే కాస్త పని ఉంటుంది అనమాట. ఇదిగోండి కారపొడి వేసుకున్నానని చెప్పా కదా, ఇంక ఇదిగోండి ఈ కారపొడి అనమాట మొన్న వేసుకున్నా కదా. ఇక అలా స్టోర్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, అట్టుల్లోకి, ఇడ్లీల్లోకి, అలాగే ఉప్మాల్లోకి, అలా ఏదైనా కానీ చక్కగా తినొచ్చు. అసలు రైస్లోకి ఉందండి, అబ్బా అసలు ఎంత కమ్మగా ఉందో, ఎంత సువాసన వస్తుందో కారపొడి. ఇంక ఇదిగోండి ఇదేమో చెట్టు కరివేపాకండి, తాతయ్య తెచ్చిచ్చారు. మా ఇంటి దగ్గర ఒక తాతయ్య ఉన్నారులేండి, ఆ తాతయ్య తెచ్చిచ్చారు. ఇంకా ఉదయాన్నే ఇంకా నేను ముగ్గేసేటప్పుడు అరటిపళ్ళు వచ్చినాయండి. అరటిపళ్ళు వస్తే ఇంకా తీసుకున్నాను. నిత్యదీపారాధన చేసుకుంటున్నా కదండి, ఏదో ఒకటి ప్రసాదం కింద పెట్టాలి కదా. అదే అరటికాయలు ఉన్నాయి అనుకోండి ప్రసాదం కింద పెట్టేయచ్చు కదా, అందుకని తీసుకున్నాను. ఒక అరడజనే తీసుకున్నానండి. ఎక్కువ ఉన్నా కూడా మగ్గిపోతున్నాయండి, పాడైపోతాయి. ఎందుకు వచ్చింది డబ్బులు ఖర్చు పెట్టి తీసుకోవటమే కానీ పాడైపోతే ప్రాణం ఉసూరుమంటది కదా, అందుకని అరడజనే తీసుకున్నాను. ఇంక ఇదిగోండి ఉప్మా అయిపోయింది, చట్నీ అయిపోయిందని చెప్తున్నాను. ఇంకా మా వారు రెడీ కూర్చున్నారని చెప్పా కదా, బయట కూర్చొని ఉన్నారు, ఇక పెట్టిస్తున్నాను.
ముందు మా వారికి పెట్టిస్తానండి, ఇంకా ఆయన బయట కూర్చొని తింటూ ఉంటారు. పద్దాకలా చూపించాలన్నా కూడా నాకు ఎందుకులే అని చెప్పి నేను చూపించట్లేదులేండి మా వారిని. ఇక నుంచి నీట్గా ఉన్నప్పుడైతేనే చూపిస్తానండి మా వారిని, ఇంకా ఎలా పడితే అలా ఉన్నప్పుడు తీయను. ఇంక ఇదిగోండి, ఇంకా పప్పుల చట్నీ చేసా కదా, ఇంకా అది కూడా వేస్తున్నాను అనమాట. ఇదిగోండి, అసలు ఎంత బాగుందోనండి నిజంగా. అసలు పలసగా ఉంటుంది కదా ఉప్మా కూడా, ఇంకా అలా తింటుంటే ఇంక ఇలా వెళ్ళిపోతుంది, కాలిపోతుంది ఓ పక్క నుంచి, ఓ పక్క నుంచి కారపొడితో కమ్మగా ఉంది, ఓ పక్క నుంచి పప్పుల చట్నీ. ఇంకా చూడండి, అబ్బా నేను వంటలు బాగానే చేస్తానండి. అంటే నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తూ వస్తున్నా కదా. నేను వంటలు బాగానే చేస్తానండి, కమ్మగా ఉంటాయి. మా అమ్మాయి వాళ్ళైనా, మా అల్లుళ్ళైనా, మా వారైనా ఇంకా లొట్టలు వేసుకుంటా తింటారనమాట. ఇంక ఇదిగోండి, ఇక కూర్చొని ఉండారని చెప్పా కదా, ఇంకా ఆయనకి కూడా పెట్టించేసాను పప్పుల చట్నీ కారపొడి. నేను కారపొడి వేసుకోలేదులేండి, పప్పుల చట్నీతోనే నాకు ఇష్టము, అందుకని నేను వేసుకోలేదు. పప్పుల చట్నీ వేసుకొని తిందామని పెట్టుకుంటున్నాను. మా పని అమ్మాయికి కూడా చేశానని చెప్పా కదండి, ఇంకా ఆ అమ్మాయి కూడా వచ్చింది ఒక 10 నిమిషాల్లో. ఇక నేను తినే లోపల ఆ అమ్మాయి కూడా వచ్చేసింది. వచ్చిన తర్వాత పెట్టిస్తే ఇంటికి తీసుకెళ్ళి తినిద్దండి. చక్క పెట్టితే తినమ్మా అని అంటే తిందండి, ఇక్కడ అస్సలు తిందు. ఏదన్నా గిన్నెలో పెట్టించామనుకోండి, చక్కగా ఇంటికి వెళ్ళి పని అంతా అయిపోయింది కదా, ప్రశాంతంగా కూర్చొని తినిద్దండి. అందుకని ఆ అమ్మాయిని ఇక్కడ తినమని నేను బలంతో పెట్టను. నేను చక్కగా గిన్నెలో పెట్టి ఇంకా చట్నీ వేసి పంపించాను. ఇంకా అదే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు నేను చెప్పిందే అక్కడ చెప్తున్నాను. ఇక నేను కూడా తింటున్నాను అనమాట. ఇంకా మా వారితో కూర్చొని తినాలంటే అసలు నా ఫోను సహకరించట్లేదండి. నా ఫోను పెద్ద తలనొప్పి అయిపోయింది. మంచి ఫోన్ తీసుకోవాలండి. మంచి ఫోన్ తీసుకున్న తర్వాత వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ముందు ముందు రాబోయే వీడియోస్లో ఫోన్ తీసుకున్నాక వీడియోస్ పెడతాను. అవి కూడా ఎలా ఉన్నాయో చూసి చెప్పండి, సరేనా? ఇంక ఇదిగోండి, ఇక నేను కూడా టిఫిన్ చేసేసానండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇక బజార్కి వెళ్ళామండి. బజార్కి వెళ్ళి ఎప్పటి నుంచో దోశల పెన్నుని తీసుకోవాలని చెప్పి చూస్తున్నానండి, కానీ వీలు పట్టలేదు. ఎందుకంటే మా వారు ఇంటి దగ్గర ఉండటమే తక్కువ అండి. ఎందుకంటే మాకు వ్యాపారం ఉందని చెప్తా వస్తున్నా కదా, అప్పుడప్పుడు వీడియోస్లో చీరలు నేర్పిస్తూ ఉంటాము, వ్యాపారం ఉంది అని చెప్పి చెప్తూ ఉంటా కదా. ఇంకా దాని నిమిత్తం ఇంకా ఊరికి వెళ్ళి వస్తూ ఉంటారనమాట. మేము ఎవరిని వర్కర్స్ని ఎవరిని పెట్టుకోలేదండి. మా ఆయన మా వారు ఓన్గానే చేసుకుంటూ ఉంటారు. ఇక అలాగే ఆయన ఊరు ఈరోజు ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఇంకా బజార్కి వెళ్ళొద్దాం, ఊరికి వెళ్ళాలని అనుకున్నారు కానీ ఇంకా క్యాన్సిల్ అయింది. ఇక అందుకని బజార్కి వెళ్ళి ఇంక ఈ రెండు తీసుకొచ్చానండి. మా వారికేమో ఆ గవ్వలు ఇష్టం, ఆ గవ్వల చెక్క తీసుకుందాం అన్నట్టుగా ఈ పెనుమను గవ్వల చెక్క తీసుకుందాం అన్నట్టుగా వెళ్ళాను. అయితే గవ్వల చెక్కలు ఏమి లేవు. వచ్చేది సంక్రాంతి పండుగ కదమ్మా, అప్పుడు వస్తే ఈలే, అప్పుడు తీసుకుందువు కానీ అని చెప్పారు. ఇక కజ్జికాయల చెక్క ఒకటి తీసుకున్నాను. ఇంక ఈ అట్ల పెనం తీసుకున్నానండి, ఇనపది. అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఎప్పటికప్పుడు అలాగే అసలు ఆగిపోయే. ఏదైనా టైం రావాలండి, టైం వస్తేనే అయిద్ది కదా. మనం అనుకుంటే అవదండి, అది ఆ టైం అదే రావాలి, <laughs> అప్పుడు అయిద్ది అనమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో, ఇనప పెనం అనమాట అది. ప్లీజ్ సబ్స్క్రైబ్.